వందనము నీకే నా వందనము, వందనము నీకే నా వందనము. వర్ణన కందని నీకే నా వందనము, వర్ణన కందని నీకే నా వందనము, వందనము నీకే నా వందనము, వందనము నీకే నా వందనము. నీ ప్రేమ నేనేల మరతు, నీ ప్రేమ వర్ణింతునా, నీ ప్రేమ నేనేల మరతు, నీ ప్రేమ వర్ణింతునా. దాని లోతు ఎత్తునే గ్రహించి నీ ప్రాణ త్యాగమునే తలంచి, దాని లోతు ఎత్తునే గ్రహించి నీ ప్రాణ త్యాగమునే తలంచి, వందనము నీకే నా వందనము, వందనము నీకే నా వందనము. సర్వకృపానిధి నీవే, సర్వాధిపతియును నీవే, సర్వకృపానిధి నీవే, సర్వాధిపతియును నీవే. సంఘానికి శిరస్సు నీవే, నా సంగీత సాహిత్యము నీవే. సంఘానికే శిరస్సు నీవే, నా సంగీత సాహిత్యము నీవే. వందనము నీకే నా వందనము, వందనము నీకే నా వందనము.
మృతి వచ్చెనే ఒకని నుండి, కృప వచ్చెనే నీలో నుండి. మృతి వచ్చెనే ఒకని నుండి, కృప వచ్చెనే నీలో నుండి. కృషి లేక నీ కృప రక్షించెను, కృషి లేక నీ కృప రక్షించెను. కృతజ్ఞతార్పణలర్పింతును, కృతజ్ఞతార్పణలర్పింతును. వందనము నీకే నా వందనము, వందనము నీకే నా వందనము. వర్ణన కందని నీకే నా వందనము, వర్ణన కందని నీకే నా వందనము, వందనము నీకే నా వందనము, వందనము నీకే నా వందనము. వర్ణన కందని నీకే నా వందనము, వర్ణన కందని నీకే నా వందనము, వందనము నీకే నా వందనము, వందనము నీకే నా వందనము. లెక్కలేనంత బలమైన జనాంగం, లెక్కలేనంత బలం బలమైన జనాంగం నా దేశం మీదకి వచ్చేసింది అని చెప్తున్నాడు దేవుడు. క్రొత్త ద్రాక్షరసం మీ నోటికి రాకుండా నాశనం అయిపోతుంది. ఒక్కొక్కసారి ద్రాక్ష పళ్ళు కానివ్వండి, యాపిల్స్ కానివ్వండి, ఇంకా కొన్ని కొన్ని మామిడి పళ్ళు కానివ్వండి, బాగా రేట్ ఎక్కువైపోతాయి. ఎందువలన ఎందువలన ఇలాంటి చీడ పురుగులు, పసర పురుగులు ఇలాంటివన్నీ తినేయడం వల్ల పాడైపోయి ఎక్కువగా అవి పాడైపోయినవే ఎక్కువ ఉంటాయి. చె ఎకరాలు ఎకరాలు మంచి ఎకరా మంచిగా పండినవి ఎక్కువ ఉండవు. అందువలన ఇవన్నీ పాడైపోవడం వల్ల రేట్ ఎక్కువైపోతుంటాయి. అందుకని దేవుడు చెప్తున్నారు, ద్రాక్షరస పానం చేయవారులారా రోదనం చేయండి, మత్తులారా మేలుకొని మత్తుగా నిద్రపోవద్దు, మేలుకొని కన్నీరు విడవండి. లెక్కలేని బలమైన జనాంగం నా దేశం మీదకి వచ్చింది. వాటి పళ్ళు సింహపు కోరల వంటివి, వాటి కాటు ఆడు సింహపు కాటు వంటిది. అవి నా ద్రాక్ష చెట్లను పాడు చేస్తున్నాయి, నా అంజూరపు చెట్లు కూడా పాడైపోతున్నాయి, తుత్తునీలుగా కొరికేస్తున్నాయి. అవి బెరడు ఒలిచి వాటిని పారవేయగా చెట్లు కొమ్మలు తెలుపైపోతున్నాయి. పెనిమిటిపోయిన యవ్వనరాలు గోని పట్ట కట్టుకొని అంగలార్చినట్లు మీరు అంగలార్చండి. ఎందుకంటే నైవేద్యం ప్రాణార్పణ దేవుని మందిరంలోకి రాకుండా నిలిచిపోయినాయి. యెహోవాకు పరిచర్య చేయ యాజకులు కూడా అంగలారుస్తున్నారు. పొలం పాడైపోయింది, భూమి కూడా అంగలారుస్తుంది, ధాన్యం నశించిపోయింది. సరే, ధాన్యం కూడా నశించిపోయింది. ద్రాక్ష చెట్లు, తైలపు చెట్లు వాడిపోయినాయి. భూమి పైరు, భూమి మీద పైరు చెడిపోయింది. గోధుమలు కర్రలు, ఎవల కర్ర ఎవల కర్రలను చూచి సేద్యగాండ్లు కూడా సిగ్గుపడుతున్నారు. ద్రాక్ష తోట కాపర్లు రోదన చేస్తున్నారు. ద్రాక్ష చెట్లు వాడిపోతున్నాయి, అంజూరు చెట్లు కూడా వాడిపోతున్నాయి. దానిమ్మ కొమ్మలు, ఈత చెట్లు, అంజ జల్దరు చెట్లు, తోట చెట్లన్నీ వాడిపోతున్నాయి. మన ఆయా ఫ్రూట్స్ అక్కడక్కడ అక్కడక్కడ కొనుక్కుంటూ ఉంటాం. అవి ఎక్కువ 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 రేటు ఎందుకు అయిపోతున్నాయంటే అవి పాడైపోవటం వల్ల. ధాన్యం కూడా రేటు ఎక్కువైపోతుంది కొన్ని కొన్ని సందర్భాలు. అడుగు ధాన్యం అంతా కూడా పాడైపోతుందంట. పైరు చెడిపోయింది, భూమి మీద పైరు చెడిపోతుంది. నీళ్ళు భూమికి ఎక్కువ అవ్వకూడదు, తక్కువ అవ్వకూడదు, సరి సమానంగా ఉండాలి పంటలు పండేటప్పుడు. అందువలన చెడిపోతుంది ఈ యొక్క పైరు అంతా కూడా. అందుకని మీరంతా ఏం చేయాలి? ఉపవాసం ఉండండి. ఇప్పుడైనా ఇప్పుడైనా ఉపవాసం ఉండి గోనిపట్ట కట్టుకోవడం అంటే ఉపవాసం ఉండండి అని అర్థం. పద్నాలుగో వచనంలో ఏముంది? ఉపవాస దినం ప్రతిష్ఠించుడి, వ్రతదినమని ఏర్పరచుడి, పెద్దలను దేశంలోని జనులందరినీ మీ దేవుడని యెహోవా మందిరంలో సమకూర్చండి. చూసారా, కొంత కొంతమంది వేస్తుంటే అయ్యే ఏమన్నా సరే పప్పులు కానివ్వండి, పప్పు ధాన్యాలైనా, గోధుమలు, ఈ యొక్క కందిపప్పు, పెసరపప్పు, మినపప్పు, ఈ పప్పులు అయినా సరే వేస్తూ ఉంటే పాడైపోతూ పాడైపోతూ నీళ్ళు ఎక్కువైపోయినా కష్టమే, తక్కువైపోయినా కష్టమే. ఇలా జరుగుతుంది ఎందుకు? ఉపవాసము సరిగ్గా చేయక, ఉపవాస ప్రార్థనలు సరిగ్గా చేయకుండా ఉండటం వల్ల. అందుకని అందరూ కూడా ఉపవాస ప్రార్థనలు చేయాలి. మనకు పొలాలు ఉన్నాయని పొలాలు లేవని కాదు, కానీ దేవుడు చెప్పాడు కాబట్టి మనం చేయాలి. అది అందరి కోసం చేయాలి. మనకు పొలం ఉన్నంత మాత్రమే చేసడం కాదు, మన కోసమే ఒక్కరి కోసమే కాదు, లేకపోతే లేని లేదు కదా అని మానేయడం కాదు. దేవుడు చెప్పాడు అందరి కోసం ప్రార్థన చేయమని, ఉపవాసం ఉండండి ఇప్పుడైనా మీరని. చూడండి, రెండవ అధ్యాయంలో ఒకటిలో, సీయోను కొండ మీద బాకా ఊదుడి, నా పరిశుద్ధ పర్వతం మీద హెచ్చరికనాదం చేయుడి, యెహోవా దినం వచ్చినదనియు అది సమీపమాయననియు దేశ నివాసులందరూ వణుకుదురని వణుకుదురుగాక ఆ దినం అంధకారంగా ఉండును.
మహా అంధకారము కమ్మును, మేఘములను గాఢాంధకారమును ఆ సమ్ ఆ దినమున కమ్మును. మేఘములను గాఢాంధకారం ఆ దినాన కమ్ముతుంది. పర్వతాల మీద ఉదయకాంతి కనబడినట్లు అవి కనబడతాయి. అవి బలమైన ఒక గొప్ప జనసమూహం. ఇంతకుముందు ఇట్టివి పుట్టలేదు. వాటి ముందర అగ్ని మండుచున్నది, వాటి వెనుక మంట కాల్చున్నది. అవి రాకముందు భూమి ఏదైనా వల్ల ఉంటుంది, కానీ అది వచ్చిన తర్వాత అవి తప్పించుకున్నది ఏది విడవబడదు. భూమి ఎడారి వలె అయిపోతుంది. వాటి రూపంలో గుర్రముల రూపంలో లాంటివి రౌతుల వల్ల అవి పరిగెత్తుతూ ఉంటాయి. రథముల ధ్వని చేయనట్లు, కొయ్యకాలు అగ్నిలో కాలినట్లు ధ్వని వస్తుంది. యుద్ధమునకు సిద్ధమైన సూర్యుని ధ్వని వస్ చేయనట్లు అవి పర్వత శిఖరాల మీద గంతులు వేస్తున్నవి. వాటిని చూసి జనములు వేదన నొందుదురు. అంధకారము అందరి ముఖములు తెల్లవారిపోతాయి. బలాఢ్యులు పరిగెత్తుతున్నట్లు అవి పరిగెడతాయి. సూర్యుడు పాకారం ఎక్కునట్లు అవి గోడల్లో దాటుతూ ఉంటాయి. అటు ఇటు తిరుగుతుంటాయి. అవన్నీ కూడా చక్కగా పోతున్నాయి, ఒకదాని మీద ఒకటి త్రుక్కులాడక అవన్నీ చక్కగా పోతూ ఉన్నాయి లైన్గా. ఆయుధముల మీద పడినను త్రోవ విడువవు. చూసారా? ఇవన్నీ కూడా ఈ యొక్క పంటంతా నాశనం చేయడానికి వస్తాయి అని దేవుడు చెప్తా ఉన్నారు. అందుకనే మీరందరూ కూడా నక్ష ఇక్కడ ఏం పట్టించండి, దేవుడు సన్నిధిలో ఉపవాసం ఉండండి, ప్రార్థన చేయండి. ఎప్పుడైనా సరే ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. పట్టణాల్లో నక్కముక్కలు పరిగెత్తుచున్నాయి, అవి గోడల మీద ఎక్కుతున్నాయి, ఇండ్లలో జొరబడుతున్నాయి. దొంగలు వచ్చినట్లకి ఇటుకీలో గుండా జొరబడుచున్నవి అవి. వాటి భయం చేత భూమి కంపించినది, ఆకాశము తత్తరిల్లుచున్నది, సూర్య చంద్రులకు తేజోహీనత కలుగుచున్నది, నక్షత్రములకు కాంతి తప్పుచున్నది. యెహోవా తన సైన్యమును నడిపించి ఉరుములే గర్జించున్నాడు. ఆయన దండు బహు గొప్పదయ్యున్నది, ఆయన ఆజ్ఞ నెరవేర్చింది బలము గలది. యెహోవా దినం బహు భయంకరము, దానికి తాళగలవాడెవడు? ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడిచి దుఃఖించి మనపూర్వంగా తిరిగి నా యొద్దకు రండి అని దేవుడు చెప్తున్నారు. ఇప్పుడైనా సరే మీరు పర్వాలేదు, ఎంతవరకు మీరు ఏ ఏటేటిని పూజించారో, ఏమేమి పూజించినా సరే ఇప్పుడైనా సరే మీరేం చేయాలి? మనసు మార్చుకోవాలి, కన్నీరు విడవాలి, దుఃఖించు మనస్ఫూర్తిగా నా యొద్దకు తిరిగి రావాలి, తిరిగి నా యొద్దకు రావాలి. ఇంతవరకు మీరు ఎలా ఉన్నా సరే వాటన్నిటిని వదిలేసేయాలి. ఇదే యెహోవా వాక్ అని దేవుడు సెలవిస్తూ ఉన్నారు.
తిరిగి మనస్ఫూర్తిగా దేవుని సన్నిధికి రావాలి, దేవుని సన్నిధిలో కనబడాలి. మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యములు గల దేవుడు, శాంతమూర్తి, అత్యంత కృపగలవాడయుండి తాను చేయను ఉద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపడును. కనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరగండి. దేవునికి హృదయం కావాలి. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, ఘోరమైన వ్యాధి గలది అని బైబిల్లో వ్రాయబడింది. హృదయము అన్నిటికంటే ఘోరమైన వ్యాధి కలదట, మోసకరమైనది హృదయము. అందుకే మీ హృదయములను కన్నీటితో ప్రార్థనతో చింపుకొని నా తట్టు తిరగండి, పశ్చాత్తాపడండి, కీడు చేయటం మానేయండి. కనుక మీ వస్త్రములు కాక మీ హృదయములను చింపుకొని నా తట్టు ఆయన తట్టు తిరుగుడి. ఒకవేళ ఆయన మనసు తిరుపుకొని పశ్చాత్తాపడి మీ దేవుడైన యెహోవా యెహోవాకు తగిన నైవేద్యాన్ని పానార్పణ మీకు దీవెనగా అనుగ్రహించును. అనుగ్రహించడని ఎవరు చెప్పగలడు? సీయోనులో బాకా ఊదుడి, ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రత దినము నియమించి ప్రకటన చేయుడి, జనములను సమకూర్చండి, సమాజ కూటం ప్రతిష్ఠించుడి, పెద్దలను పిలువనంపండి, చిన్నవాడిని స్తన్యపానం చే బిడ్డలను తోడుకొని రండి. పిల్లల్ని కూడా, పాలు తాగే పిల్లల్ని కూడా తీసుకురావాలంట, పెద్దలను తీసుకురావాలంట. చిన్నవారినేంటి, పెద్దవారినేంటి, చిన్నపిల్లలనేంటి, అందరినీ దేవుని సన్నిధికి నడిపించాలి. పెండ్లి కుమారుడు కూడా అంతఃపురంలో నుండి పెళ్ళికి సిద్ధం అవుతున్నారు. ఒకరు ఒక గదిలో ఉంటారు కదా, పెండ్లి కుమారుడు అంతఃపురంలో నుండి పెండ్లి కుమార్తె గదిలో నుండి రావాలను. పెండ్లి కుమారుడు ఒక గదిలో ఉంటాడు, పెళ్ళి అవ్వకముందు. పెళ్ళి జరగబోతుంది, ఇంకా టైం ఉంది, వేరే వేరే గదుల్లో ఉన్నారు వీళ్ళు. యెహోవాకు పరిచర్య చేయ యాజకులు మంటపమునకును బలిపీఠమును మధ్య నిలబడి కన్నీరు విడుస్తున్నారు. పెళ్లి పెండ్లి కుమారుణ్ణి అంతఃపురం నుండి రమ్మనండి, పెళ్లి కూతురు తన గదిలో నుండి రావాలి ఉపవాస ప్రార్థనకి. చూసారా, అందరూ కూడా యెహోవా నీ ఎడలను జాలి చేసుకొని అన్యజనులు వారి మీద ప్రభుత్వం చేయనట్లు వారిని అవమానానికి అప్పగింపకము, లేని ఎడల అన్యజనులు వారి దేవుడు ఏమైనందరు కదా అని వేడుకొనవలెను. అప్పుడు యెహోవా తన దేశమును బట్టి రోషము పూని తన జనుల ఎడల జాలి పూనును జాలి పూనుకొనును. మరియు యెహోవా తన జనులకు ఉత్తరమిచ్చి చెప్పినదేమనగా, ధాన్యమును క్రొత్త ద్రాక్షారసమును తైలమును మీకు పంపించెదను. చూసారా, మరియు ఉత్తర దిక్కు నుండి వచ్చి వాటిని మీకు దూరముగా పారదోలి ఎండిపోయిన నిష్ఫల భూమిలోనికి వాటిని తోలివేతును. అవి గొప్ప కార్యములు చేసేదను అని అని గొప్ప కార్యాలు చేసేదను గనుక వాటి ముందటి భాగమును తూర్పు సముద్రంలోనికి వెనుకటి భాగమును పడమటి సముద్రంలోనికి పడగొట్టుదును. అక్కడ వాటి దుర్గంధము లేచును, అవి దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసెను. పశువులారా భయపడకుడి, గడ్డి బేళ్ళలో పచ్చిక మొలుచును, చెట్లు ఫలిస్తాయి, అంజూరపు చెట్లు కూడా ద్రాక్ష పట్లు చెట్లు సమృద్ధిగా ఉంటాయి, సమృద్ధిగా పంటలు పండుతాయి. సీయోను అను సీయోను జనులారా ఉత్సహించండి, దేవుని దేవుడైన యెహోవా యందు సంతోషించండి. తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షాన్ని మీకు అనుగ్రహిస్తాడు. వాన కురిపించి పూర్వమందు వలె తొలకరి వర్షం కడవ వర్షం మీకు అనుగ్రహిస్తాడు. కొట్లు ధాన్యంతో నింపబడతాయి అని దేవుడు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ఉపవాస ప్రార్థన ఎవరైతే చేస్తారో, ఎక్కడ చేస్తారో దేవుని మందిరంలోకి వచ్చి అందరూ కూడా ఉపవాస ప్రార్థన చెయ్యాలి. మట్టి పెడ్డల కింద ధాన్యం అంతా నశించిపోతుంది. ఏమనాలి? చేలు, చేలు ధాన్యము చేలు ఇబ్బంది, నీరు తక్కువైనా ఇబ్బంది. విత్తనం మట్టి పెడ్డల కింద కుళ్ళిపోచున్నది, పైరు చెడిపోయినందున ధాన్యపు కొట్లు ఒట్టివైపోతున్నాయి, కళ్ళపు కొట్లు నేలపడి ఉన్నాయి. సరే, పదిహేడవ వచనంలో ఏముంది? విత్తనం మట్టి పెడ్డల కింద కుళ్ళిపోతుంది. నీరు ఎక్కువైపోతే మరి కుళ్ళిపోతాయి కదండి. మట్టి పెడ్డల కింద విత్తనాలు విత్తనపు కుళ్ళిపోతున్నాయి, నీళ్లు ఎక్కువైపోయినాయి, పైరు మాడిపోతుంది, ధాన్యపు కొట్లు ఒట్టివైపోయినాయి. ఎందుకు పైరు మాడిపోతుంది? నీరు లేదు. ఒక చోట నీరుంటే ఇంకో చోట నీరు ఉండట్లేదు. అన్ని దిక్కుల వ్యవసాయ పంటలు ఉన్నా అన్ని ఊర్లో కూడా అన్ని జిల్లాల్లో కూడా సరిగా నీరు ఉండటం లేదు. ఒక దిక్కు ఒక దిక్కునుంటే ఒక దిక్కు ఒక దిక్కున ఒక చేయిలో ఉంటే ఇంకొక చేయిలో కూడా సరిగ్గా నీరు ఉండట్లేదు. ఎక్కువైపోతుంది, తక్కువైపోతుంది, ఏదో రకంగా జరుగుతుంది. కనుక మీరేం చేయాలి? ఉపవాసం ఉండాలి, ప్రార్థన చేయాలి. దేవుని సన్నిధికి వచ్చి దేవుని ఎరగని వారు కూడా పెండ్లి కుమార్తె అయినా పెళ్లి కూ పెళ్లి కొడుకైనా వారు పెండ్లికి ఇంకా ముహూర్తాలు అంటారు కదా, ముహూర్తాలు సిద్ధంగా ఉన్న వాళ్ళు అంతవరకు వచ్చి దేవుని సన్నిధిలో అంతఃపురంలో నుండి పెండ్లి కుమారుడు తన పెండ్లి కుమార్తె తన గదిలో నుండి ఇద్దరు రావాలి. ఇంకా పెళ్ళికి సిద్ధమవుతున్నారు, పెళ్ళి ఇంకా కాలేదు. చూసారా? ఇలా దేవుడు ప్రతి ఒక్కరికి, చంటి పిల్లల్ని కూడా, చిన్న పిల్లల్ని కూడా, పాలు తాగే పిల్లలు కూడా అందరూ దేవుని సన్నిధికి రావాలట. హలేలి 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 హలేలి. దేవుడు అందరినీ దీవిస్తాడు. అప్పుడు ఈ యొక్క దేశం మీదకి వచ్చినటువంటి ఆ యొక్క వట్టి అపవాది క్రియలన్నీ కూడా అవన్నీ ఒట్టు అయిపోయి వెనక్కి మళ్ళించేస్తాడు. హలేలి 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 హలేలియా. ఆ వస్తున్నటువంటి తెగుళ్ళు కానివ్వండి, వస్తున్నటువంటి చీడ, ఆ పురుగులు, ఇంకా ఏమున్నాయో అవన్నీ కూడా, ఆ వరదలకు కానివ్వండి, నీరు లేకుండా ఉండిపోతున్న చేలు, ఆ స్థితి అయినా సరే, ఏ పరిస్థితి అయినా సరే దేవుడు మార్చేస్తాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందుకనే ముందు నుండి ఉపవాస వ్రత దినం ప్రతిష్ఠించండి, వ్రతదినం ఏర్పరచండి. ఏ దేవుణ్ణి బ్రతిమలాడుకుంటకై పెద్దలను దేశంలోని జనులందరినీ మీ దేవుడిని యెహోవా మందిరంలో సమకూర్చండి అని పద్నాలుగో వచనంలో రాయబడింది. చూసారా? అందరినీ కూడా పిలవాలి, అందరినీ దేవుని సన్నిధికి రమ్మని పిలవాలి అని దేవుడు సెలవిస్తూ ఉన్నారు. వారు వచ్చిన సంతోషమే, రాకపోయినా సంతోషమే. అందుకనే దేవుని సన్నిధికి రమ్మని అందరినీ పిలుస్తూ ఉంటాం. ప్రార్థనకి రండి అని దేవుడు పిలవన్నాడు కదా, అందుకనే మనం పిలుస్తూ ఉంటాం. ఈ వారంలో చాలా చాలా ఫోన్లు వస్తున్నాయి ప్రార్థన కోసం అని. దేవుని మహాకరుణను బట్టి ప్రార్థన చేసినప్పుడు దేవుడు చాలా చాలా అద్భుతాలు జరిగిస్తూ ఉన్నారు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. Amen, amen, amen. యవనస్తుల పిల్లల్ని, ఆడపిల్లల్ని అయినా సరే అవి వదలట్లే. ఆడపిల్లలకి ఎన్నో ఇబ్బందులు ఉంటాయి కదా, ఆడపిల్లల్ని పట్టి పీడిస్తున్నాయి దుష్టశక్తులు. ఏ ఏ విధంగానంటే ఇంకా అవి పేర్లు అందరికీ తెలిసినవే, కానీ ఈసారి నేను కొన్ని కొన్ని కొత్త పేర్లు విన్నాను ఈ వారంలో. ఏంటి తెలుసా అవి? అవి కొన్ని చిన్న దేవతలంట, కొన్ని పెద్ద దేవతలంట. అవి చూడండి ఎలా చెప్తున్నాయి, అవే చెప్తున్నాయి. చిన్న దేవతలంట, పెద్ద దేవతలంట, కొన్ని వెళ్ళిపోయినాయి అంట. ఏవేవో పేర్లు చెప్పినాయి. ఆ పేర్లు ఏంటంటే మరిడమ్మ అంట, మరిడమ్మ, మసమ్మ, అటు మరిడమ్మ, చింతలమ్మ, చింతలమ్మ, మరిడమ్మ, ఇంకేటేటో చాలా పేర్లు చెప్పినాయండి. పోలమ్మ, ఏవో రకరకాల కొత్త కొత్త పేర్లు. హలేలి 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 హలేలి. ఎలా వచ్చారంటే గాళ్ళు అటు ఇటు తిరుగుతున్నాయంట అవి సైతాన్లు. వాటికి పని ఏమి పాట ఏమి లేదు. దేవుడు ఫోన్లో కూడా అద్భుతాలు చేస్తున్నందుకే అందరూ చబులు దేవుని వచ్చిదా హోరి బాబా బారి కరబరాంతురాని ఆశీకందబ్రాష్య కత్తావే. Thank you father. చాలా చాలా పెద్ద పెద్ద పేర్లు చెప్పినాయి, కొత్త కొత్త పేర్లు, కొత్త పేర్లు అన్నీ చూసారా. కొన్ని పాతవే, కొన్ని కొత్తవే. పాత మీకు ఎందుకు చెప్పడం మీకు తెలుసు కదా అన్నీ. ఆరాధన చేయండి అందరు లేవండి అని చెప్తా నేను. అందరు లేచి ఆరాధన చేస్తుంటే బయటికి వెళ్ళాడంట. సైతాన్ లాస్ట్లో చెప్తుంది, ప్రేయర్ చేయించుకున్నప్పుడు చెప్తుంది అది, ఎందుకు పట్టుకున్నావు తిన్న చర్చికి వచ్చాడు కదా అంటే చెప్తుంది అది. చూసారా, ఎందుకు పట్టుకున్నావంటే ఆరాధన చేయండి లేచి అందరూ అంటే లేచినట్టు లేచి బయటికి వెళ్ళిపోయాడు. ఆరాధన చేస్తున్న టైంలో బయటకు వచ్చాడు కదా, మీరేం ఆరాధన చేయమంటే ఆరాధన చేయట్లేదు, మీరు ఆరాధన చేయమంటే బయటకు వచ్చేసాడు అందుకే పట్టుకున్నాను అందది. ఇంకేం చెప్తాం మనం? దానికి అన్నీ తెలుసు, మేమేం చెప్తాం అన్నీ తెలుసు దానికి, వింటది అన్నీ. ఎవరు బయటకు వస్తారా అని చూస్తూ ఉంటుంది. వినపడుతుందా ఏంటి?
పట్టేసుకుంది అంతే. కడుపుల్ని పెట్టేసి రోగం పెట్టేసి రకరకాలు చేసేసింది అప్పటికప్పుడే. చూసారా, సైతాన్లు ఎలా పడతా అనుకుంటున్నారు? దైవజనుల మాట అంటే వాటికి భయం. మొదలైతే వెళ్ళిపోతామని బతిమలాడుకుంటున్నాయి. వింటున్నారా? హల్లెలూయా. భక్షించేవి అవి. మన యేసు ఎవరు? రక్షించే దేవుడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. చప్పట్లు కూడా దేవుని వచ్చేద్దాం. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చూడండి, అందరూ కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేయటం వల్ల ఇంకా చాలా చాలా వాక్యాలు ఉన్నాయి. ఉపవాసం ఉన్నప్పుడు ఎలా ఉండాలో ఇంకా ఉన్నాయి. మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో ఉంది. ఇంకా సువార్తలు కూడా అక్కడక్కడ వ్రాయబడ్డాయి. ప్రార్థన చే ఎలా చేయాలో, ఎలా ఉండాలో అన్ని విధాలు కూడా మనం నేర్చుకోవాలంటే ఒక ప్రార్థన కోసం ఒక ప్రార్థన రాకపోతే మరి ఇంక వాక్యం అర్థం కాదు. అన్ని ప్రార్థనలు క్రమ క్రమంగా వస్తూ ఉంటే అర్థమవుతూ ఉంటుంది. హల్లెలూయా, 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 హల్లెలూయా. చూడండి, ఇక్కడ కూడా కుటుంబాల గురించి కూడా దేవుడు రాశాడు. చూసారా, కుటుంబాల గురించి కూడా ఆమోసు గ్రంథంలో రాయబడ్డాయి. ఆరో అధ్యాయంలో ప్రభు అని ప్రభువును ప్రభు అయిన యెహోవా తన తోడని ప్రమాణం చేసి, ఇదే దేవుడును సైన్యములకు అధిపతి అయిన యెహోవాకు ఒక కుటుంబమందు పది మంది మనుషులుండినను వారు కూడా చనిపోతున్నారు వ్యాధుల వల్ల. ఒకని దాయాది కాల్చి కాల్చబో వానితో కూడా వారు కూడా చనిపోతున్నారు. దాని ఒకనిని ఎముకలను ఇంటిలో నుండి బయటికి కొనిపోవుటకై శవమునెత్తినప్పుడు ఇంటి వెనుకటి భాగమున ఒకని చూచి ఇంటిలో మరి ఎవరైనా మిగిలి ఉన్నారా అని అడుగగా అతడు ఇంకెవరనూ లేరన్నను. అటువంటి రోజులు రాబోతున్నాయి. ఇంకా దాయాదిట్లను నీవికనేమియో పలుకక ఊరకుండుము, యెహోవా నామము స్మరించు. కుటుంబములు పాడగుననియు చిన్న కుటుంబములు చీలిపోననియు యెహోవా ఆజ్ఞిచ్చున్నాడు. గుర్రములు బండల మీద పరుగులెత్తున అట్టి చోటు ఎవరైనా ఎద్దులతో దున్నుదురా? బండల మీద రాయల మీద ఎవరైనా ఎద్దులతో దున్నగలరేంటి? ఆయన మా శక్తి చేతనే మా బలము చేతనే తెచ్చుకుంటూ బలం తెచ్చుకుందామని చెప్పుకొని మీరు వ్యర్థమైన దాన్ని బట్టి సంతోషిస్తున్నారు. మీరు న్యాయమును ఘోరమైన అన్యాయంగా అన్యాయంగా నీతి ఫలమును ఘోర దుష్కార్యముగాను మార్చి మార్చితిరి. ఇందుకు దేవుని సైన్యాధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇశ్రాయేలులారా, నేను మీ మీదికి ఒక జనమును రప్పిస్తాను. వారు హమాతునకు పోవు మార్గము మొదలుకొని అరణ్య అరణ్యపు నది వరకు మేమును. ఆమోసు గ్రంథం చదివితే చాలా చాలా విషయాలు ఉన్నాయి. సమయం మనకి ఎక్కువగా లేదు కనుక ప్రతి ఒక్కరు కూడా దేవుని సన్నిధిలో బైబిల్ చదవాలి, ప్రార్థన చేయాలి, అన్ని విధాలుగా ముందుకు వెళ్ళాలి. ఆ విధంగా ప్రభు మనకు సహాయం చేయను కాక దేవుడు వాక్యం గురించి వేస్తున్నాము. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఎవరికి?
తనకి మనశ్శాంతి లేకుండా చేస్తుంది.
భార్య భర్త మధ్యలో గొడవ పెట్టావా?
పెట్టాను పెట్టాను
ఇలా ఆయనకి అలవాటు పెట్టావు?
అందుకని అలవాటు పెట్టాను.
ఎన్నాళ్ళు పట్టున్నావు?
నాకైతే గుర్తులేదు.
సైతానా? నా పక్కన ఎవరున్నారు చెప్పు.
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
ఆ గట్టిగా చెప్పాలి. ఇక్కడ ఈ చర్చిలో ఏ దేవుడు ఉన్నాడు?
యేసయ్య ఉన్నారు, యేసయ్య ఉన్నారు.
ఆ యేసు ప్రభు ఎవరు?
యేసయ్య దేవుడు, రక్షకుడు,
రక్షకుడా?
రక్షకుడు.
మరి యేసు అంటే నీకు భయమేనా?
భయం భయం,
ఆ భయం వేస్తుందా?
నాకు భయం. నేను వెళ్ళిపోతు, నేను ఉండలేను, నేను ఉండలేను,
ఏంటిది గట్టి చెప్పు.
నేను ఉండలేను, వెళ్ళిపోతున్నాను, వెళ్ళిపోతాను, వెళ్ళిపోతాను.
వెళ్ళిపోతున్నావా? ఏమేం పెట్టావు పట్టుకుని వెళ్ళిపోతావా? ఏమేం జబ్బులు పెట్టావు ఒకసారి చెప్పు. చెప్పు సాయితానా, చెప్పాలి.
మనశ్శాంతి లేకుండా చేస్తున్నా, అనారోగ్యాలు పాలు చేస్తున్నాను,
ఇంకా ఇంకా
భార్య భర్తకు సంబంధం లేకుండా చేస్తున్నాను.
ఇంకా ఇంకా
ఇంకెన్నో చేస్తుంటే నీవు నాకైతే గుర్తులేదు.
ఏయ్ చెప్పు సాయితాను.
నన్ను మన్నించు, నన్ను క్షమించు.
నేను మన్నించాలి, క్షమించాలి నిన్ను. ఎన్నాళ్ళు పట్టున్నావు చెప్పు సైతానా.
నాకు రెండు నెలలు బట్టి ఎక్కువగా,
ఎంత? రెండు నెలల? గట్టిగా చెప్పాలి.
రెండు నెలలు బట్టి
సైతాను నువ్వు దేవతవా? ఎంతమంది ఉన్నారు? ఉన్నారా వెళ్ళిపోయారా అందరూ? దేవుళ్ళు సైతులు సైతులు
వెళ్ళిపోయారు, వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారా? అది సాతానేసుక్రీస్తు నామములో నీకు ఆజ్ఞాపిస్తున్నాను. ఏం పెట్టా పట్టుకుని వెళ్ళిపోవాలి. ఉండాని మీద రారేసుక్రీస్తు నామములో ఈ నిన్న వీళ్ళ కోసం నేను ప్రార్థిస్తున్నాను, వెళ్ళిపో యేసుక్రీస్తు నామములో. ఆమేన్.
నా బాధ మరి యేసుకాడ ఎంతో నిమ్మలపరిచినట్టుగా ఉంది.
హల్లెలూయా.
నేను స్వస్థత పొందాను. నేను నాకు ఇంకా స్వస్థత కలగాలని.
మీరేం మాట్లాడారో మీకు తెలుసా? మిమ్మల్ని యేసే ముట్టారు, స్వస్థపరిచారు. యేసు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. రెండు నెలల బట్టి ఎక్కువ ఉందట మీకు ప్రెజర్. శక్తులు మాట్లాడండి. రెండు నెలల బట్టి ఎక్కువ ప్రెజర్, అన్ని విధాల మీ ఆయన మీకు ఎక్కువ వేసేసేసి రకరకాల చేస్తున్నాడు. ఆ సైతాన్ దేవుడి శక్తులు, సైతాన్ శక్తులు, దేవుడి శక్తులు అన్నీ వెళ్ళిపోయినట. అలే అలే అలే. యేసు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక.
హార్ట్ ప్రాబ్లం పెట్టింది అయితే చూసారా? సరే,
శ్వాస
శ్వాస అందకండి. ఎప్పుడైనా బాగోకపోతే ఫస్ట్ ఇక్కడ రావాలి. ఎన్నో స్వస్థ ఇచ్చారు దేవుడు. పెద్ద ఆపరేషన్ అన్నారు, తప్పించారు. తప్పించారా? పెద్ద ఆపరేషన్ అన్నారు, అప్పుడు తప్పించారు. ఎలాగో ప్రార్థన చేసుకుంటే అలే అలే.